సర్వే నెంబర్ 290, 298లో గల ప్రభుత్వ భూమిలో గత కొన్ని సంవత్సరాల నుంచి 60 కుటుంబాల పైబడి జీవనం కొనసాగించుచున్న ఎస్సీ మాదిగ మాల కులస్తులమైన మా గుడిసెలను అక్రమంగా, దౌర్జన్యంగా ముందస్తు నోటీసులు లేకుండా అట్టి గుడిసెలను తొలగించి తగలబెట్టిన అధికారులపై చర్యలు తీసుకొనుట గురించి పై విషయానుసారం తమరికి విన్నవించుకోవడం అయినది. ఏమనగా, పెద్దవూరు మండలం పోతునూరు గ్రామ మాల మాదిగ కులస్తులం అయిన మేము పోతునూరు గ్రామ శివారులో సర్వే నెంబర్ 290, 298లో ప్రభుత్వ భూమి కలదు. ఆ ప్రభుత్వ భూమిలో పోతునూరు గ్రామస్తులమైన మేము గత కొన్ని సంవత్సరాల క్రితం గుడిసెలు వేసుకొని 60కి పైగా కుటుంబాలు జీవనం కొనసాగిస్తున్నాం. కానీ అదే గ్రామానికి చెందిన మేడారం యాదయ్య సన్ ఆఫ్ మల్లయ్య, కులం బీసీ, వృత్తి బిజినెస్ అనే వ్యక్తి తప్పుడు ఆధారాలతో కూడిన పట్టా కాగితం తెచ్చుకొని, ఈ భూమి మాకు గతంలో ప్రభుత్వం ఇచ్చింది, దీనిపై సర్వ హక్కులు నాకే చెందుతాయని పోలీసులతో స్థానిక ఎంఆర్ఓ సమక్షంలో దగ్గరుండి ఎలాంటి ముందస్తు నోటీసులు లేకుండా మా గుడిసెలు తగలబెట్టించడంతో పాటు దౌర్జన్యంగా మమ్మల్ని కొట్టి ఆ స్థలం నుంచి గెంటివేసి మాకు ఆస్తి నష్టం కలగజేశారు. కాబట్టి ఎలాంటి ముందస్తు నోటీసులు లేకుండా దౌర్జన్యంగా మా గుడిసెలు తొలగించి మమ్మల్ని కొట్టి దూషించిన అధికారులపై చట్టరీత్యా చర్యలు తీసుకోగలరు. అదేవిధంగా గతంలో అనగా తేదీ 4/10/2023 రోజున అట్టి ప్రభుత్వ భూమిలో మేము గత కొన్ని సంవత్సరాల నుంచి గుడిసెలు వేసుకుని జీవనం కొనసాగించుచున్నామని ఎంఆర్ఓ, ఆర్డీఓ మాకు ఇండ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. పట్టాలు ఇచ్చి అదే రోజు మళ్ళీ తిరిగి తీసుకోవడం జరిగింది. అట్టి పట్టా పేపర్ల కోసం పలుమార్లు అధికారుల చుట్టూ తిరిగినా ఎవరూ పట్టించుకోలేదని గ్రామస్తులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నల్లగొండ జిల్లా ఉపాధ్యక్షులు జగన్ మహారాజ్, జిల్లా నాయకులు రవి, వంశీ, అనుముల మండల నాయకులు వంశీ, పెద్దవూరు మండల నాయకులు అన్నమయ్య, గ్రామస్తులు పాల్గొనడం జరిగింది.
5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఏమైందంటే నూతన సర్పంచ్ దుర్గమ్మ వచ్చింది. దుర్గమ్మ వచ్చిన తర్వాత ఏమైందంటే వీళ్ళకి పల్లె ప్రకృతి వనాలు ప్లస్ ఇంకోటి వాటర్ ట్యాంకులు శాంక్షన్ వచ్చింది. శాంక్షన్ వచ్చిన తర్వాత ఎంఆర్ఓ గారు వీళ్ళకి పిలిపించింది. పిలిపించి మీటింగ్ ఏర్పాటు చేసి, మీ ఊరికి తక్షణమే పల్లె ప్రకృతి వనాలు వచ్చినాయి, వాటర్ ట్యాంకులు వచ్చినాయి, ఇమీడియట్లీ కట్టాలని చెప్పారు. చెప్పిన తర్వాత ఈ దుర్గమ్మ అనే అతను పోయింది, మీటింగ్ అటెండ్ అయింది. మాకు జాగా, మరి జాగా అడిగింది సార్, మేము ఏడ కట్టాలంటే అదే ప్రభుత్వ భూమి అమ్మ, 290 సర్వే నెంబర్ల, 298 సర్వే నెంబర్ల ప్రభుత్వ భూమి ఉంది, అక్కడ మేము ప్రభుత్వ అవసరం దేనికైనా వాడుకోవచ్చు అని చెప్పారు. చెప్తే ఈమె వచ్చి మేము అక్కడ ఈ కూడికి పోయిన పేదలంతా, ఇల్లు స్థలాలు లేని పేదలంతా పక్కకున్నారు అదే భూమిలో. ఈమె వచ్చి మీరు కూడా తీయాలమ్మా, ఇక్కడ పల్లె ప్రకృతి వనం వచ్చింది, మీరు కూడా ఏం గుడిసె గిడిసె ఏం ఉండొద్దు అని చెప్పేసింది. చెప్తే మేము అనగా మేము పోతాం, మాకేం లేదు కానీ అస్సలు లేదు కాబట్టి మేము 4 రోజులు మీరు కట్టుకోండి మేడం అని చెప్పింది. సరే అని చెప్పి ఏంటంటే పక్కకు తీసి వాటర్ ట్యాంక్ కట్టింది. పల్లె ప్రకృతి వనం అవతల కూడా చాలా ప్లేస్ ఉంది సార్, 15-20 ఎకరాలు ఉంటుంది. అవతల ప్లేస్లో పల్లె ప్రకృతి వనం కట్టింది. ఈ పేదల గుడిసెలు అట్లనే నివాసం ఉంటున్నారు. ఉన్న తర్వాత ఏమైందంటే ఈ మేడారం యాదైన అతను అక్రమ పట్ట తప్పుడు ధృవపత్రాలు వేసి హద్దులు మార్చుకొని ఈయన ఏం చేసిందంటే ఈ సర్టిఫికేట్ తీసుకొని వచ్చి అక్రమ పట్ట సర్టిఫికేట్ తీసుకొచ్చి ఈ పేదల గుడిసెల మీద పడుతుంది. ఈ గుడిసెలు మొత్తం తీసేస్తుండు, తగలబెట్టిండు, ఏది పడితే చేస్తుండు. అది చెప్పి మేము ఏం చేసింటే ఎంఆర్ఓ గారికి లెటర్ ఇచ్చినాం. సార్ మాకు ఇట్లా ప్రభుత్వ భూమిలో మాకు వేరే స్థలం లేదు సార్, జాగా లేవు, మాకు పట్టాలు ఇవ్వండి సార్, ఊరికి వాళ్ళు వచ్చి బెదిరిస్తారు, వీళ్ళు వచ్చి బెదిరిస్తారు అని చెప్పి రిక్వెస్ట్ చేసి ఎంఆర్ దగ్గర పోయినాం. ఎంఆర్ దగ్గర రిక్వెస్ట్ చేసిందంటే నేను కాదమ్మా చేసేది, ఆర్డీఓ దగ్గరికి వెళ్ళండి అని చెప్పి ఆర్డీఓ దగ్గరికి వెళ్ళాం. ఆర్డీఓ గారు ఎప్పుడైనా రోహిత్ సింగ్ సార్ ఉన్నారు. ఆ రోహిత్ సింగ్ సార్ వచ్చి మమ్మల్ని అందరినీ చూసిండు, సర్వే చేసిండు. అరే ఇది నిజంగా పేదోళ్ళు అని చెప్పి ఎంఆర్ఓ గారికి ఆర్ఐ గారికి మీరు ఇద్దరు కలిసి మీ రేషన్ కార్డు ఇవ్వండి, మీ ఆధార్ కార్డు ఇవ్వండి, ఎవరు నిరుపేదలై ఉంటారో వాళ్ళకే సర్టిఫికేట్ ఇస్తామని చెప్పి నిర్ధారిస్తామని చెప్పి చెప్పారు సార్ ఆర్డీఓ గారు. చెప్తే ఆ జనసమక్షంలో 2023 ఆర్డీఓ రోహిత్ సింగ్ అయితే వచ్చి చెప్పి చూసి అంతా చూసి ఇదంతా సర్వే చేసి వెళ్ళినాక ఆ 58 కుటుంబాలు అయితే మీరు ఉన్నారు కదా వాళ్ళందరూ పట్టాలు ఏర్పాటు చేయండి అని చెప్పి ఎంఆర్ఓ గారు చెప్పింది. ఎంఆర్ఓ గారు గిరిజావర్ గారు వచ్చి ఈ సర్వేర్ గారు తీసుకొచ్చి ఆ ల్యాండ్ మొత్తం సర్వే చేయించి మాకు పట్టా సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది సార్. సర్టిఫికేట్ ఇచ్చిర్రు కానీ మీకు ఇంట్లో ప్లాట్ నెంబర్ ఇవ్వలేదు, మీరు ఎక్కడ ఉందో తెలియదు, మీరు మీరు గోళాలు చేసుకుంటారు, మీ ప్లాట్ నెంబర్తో సహా వేసి మీ హద్దులు కూడా ఇచ్చి పకడ్బందీ ఇస్తామమ్మా అని చెప్పి రిటర్న్ తీసుకుంటారు. రిటర్న్ తీసుకుని ఇంతవరకు ఇవ్వలేదు ఆ పట్టాలు. ఇవ్వకపోగా మేము ఏం సార్ అదే మాకు పట్టాలు ఇవ్వాలి సార్ ఇవ్వాలి సార్ అని ఆర్డీఓ సార్ గురించి తిరుగుతున్నాం, ఎంఆర్ఓ గారు కలెక్టర్ మారిర్రు, ఎంఆర్ఓ ఆర్డీఓ గారు మారిర్రు, ఈ తహసీల్దార్ గారు మారిర్రు, పట్టాలు అట్లే పెండింగ్ పెట్టుకున్నారు సార్. ఇంతవరకు మాకు పట్టాలు కాపీలు లేదు సార్. తిరిగి ఎమ్మటే తీసుకోరు, ఇచ్చారు తిరిగి తీసుకోరు, ప్లాట్ నెంబర్ వేస్తామని అట్లా ప్లాట్ నెంబర్ తిరిగి తీసుకుని ఇంతవరకు లేదు. మళ్ళీ మేము నేను రీసెంట్గా మొన్న మొన్న కాక ఈ కొత్త ఎంఆర్ఓ గారు వచ్చినా కూడా పోయినాం. సార్ ఇది సార్ మాకు పట్టా లేదు సార్, ప్రతి ఒక్కరికి బెదిరిస్తారు, మాకు ఎక్కడ దిక్కు లేదు సార్, దివాన్ లేదు. అయితే లేదు సార్ అని పోయిన రిక్వెస్ట్ చేసినాం. మీకు ఎందుకమ్మా నేను వస్తా, వచ్చి మిమ్మల్ని చూసి మీకు మళ్ళీ పట్టాలు ఏర్పాటు చేస్తాం, మాకు టైం ఇవ్వండి అని చెప్పి మేము వేరే పనిలో ఉన్నాం, బిజీ బిజీగా ఉన్న తర్వాత వీలు పడతలేదని మొన్న ఒక 10 రోజుల కింద చెప్పింది. చెప్పిన తర్వాత మాకు ఏ విధమైన నోటీసులు ఇవ్వకుండా మనం నిన్న వచ్చిండు ఎంఆర్ఓ గారు ఎస్ఐ గారు వచ్చి మా గుడిసెలో మొత్తం ధ్వంసం చేసి పక్కన ఉండి మిగతా వాళ్ళతో మొత్తం తీసేసి అన్ని తలగా పెట్టించి అలా ఉన్న సామాగ్రి గీమాగ్రి మొత్తం నష్టపోయేటట్టు చేసారు. ఎక్కడెక్కడ వదిలిపెట్టి వచ్చినారు సార్. ఫొటోస్ ఉన్నాయి సార్.
నిన్న జరిగిన ఇన్సిడెంట్ ఫోటోలు వీడియోలు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి ఫొటోస్ ఉన్నాయి.
సార్ పట్టుకోండి ఒక ఫోటో సార్. జగన్,
ప్రస్తుతానికి ఏమన్నా చూపించడానికి?
జగన్, జగన్ ఒకసారి.
సంవత్సరాల క్రితం 58 మందికి పట్టాలిచ్చి మరి ఎమ్మటే తిరిగి తీసుకొని ఇంతవరకు వాళ్ళకు పట్టాలు ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు ప్లాట్ నెంబర్ వేసిన తీసుకొని వాళ్ళు పట్టాలు ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు మా పట్టా ఖాతాలు ఇవ్వని ఎంఆర్ ఆఫీస్ చుట్టూ మరి తర్వాత అధికారుల చుట్టూ తిరిగినా కానీ ఇప్పటి వరకు ఇవ్వలేదు. కాకుండా అక్కడనే గుడిసెలేసుకొని ఉంటున్నప్పుడు పట్టాలు ఇవ్వండి అని అడిగితే పట్టాలు కాదు, భూమి మీది కాదు, ఇది ప్రభుత్వ భూమి అయినా కానీ మీరు ఉండొద్దని అక్కడి నుంచి వెళ్ళిపోవాలని మరి వాళ్ళను మొత్తం యంత్రాంగంతో పాటు అందరి సహకారంతో, రాజకీయ సహకారంతో, రాజకీయ ఒత్తిడితో వాళ్ళను ఓకే చేసుకొని వాళ్ళను దుర్మార్గంగా నిన్న దారుణంగా మనుషులను కూడా కాల్చినట్టు, సజీవ దహనం చేసినట్టు వాళ్ళ బట్టలు, వాళ్ళ బియ్యం, వాళ్ళ డబ్బులు అంతా పోయేటట్టు ఒక ఘోరాది ఘోరమైన ఒక కాష్టాల గడ్డలు పేల్చినట్టుగా పేల్చిరు. మరి ఈ విషయం పెద్దవూర మండలంలో మొత్తం అక్కడ నాగార్జున సాగర్ నియోజకవర్గంలో మొత్తం చూసిరు. తక్షణమే అయ్యా బువ్వలేని, కూడు లేని, గూడు లేని పేదలకు ఒక్క గుంట భూమి ఇయ్యి, మేము బతకడానికి జీవనం లేదు, మా ఇంటిలో ఒక ఐదుగురు ఆరుగురు కొడుకులు, జీవనం అందరం ఒకే కుటుంబంలో ఉండి సతమైపోతున్నాం అయ్యా, మాకొక్క ఇల్లుకొక్క ఒక్క గుంట జాగయ్యని ప్రాధేయపడి మీకు ఓట్లేసి మిమ్మల్ని రాజకీయ నాయకులు గెలిపించుకుంటే ఏ ఒక్కరు కూడా ఓట్లప్పుడు దగ్గరకు వస్తారు కానీ ఇప్పుడు మా మనవడని చూస్తలేరు, మా యొక్క అవసరాలు చూస్తలేరు. కాబట్టి తప్పకుండా తక్షణమే మేము కలెక్టర్ ఆఫీస్కి వచ్చినాం. తక్షణమే మీ న్యాయమైన పోరాటం ఇది, అన్యాయమైన పోరాటం కాదు. ఆ 58 మందికి అప్పుడు ఎప్పుడు గుడిసెలేసిర్రో ఇప్పుడు కూడా అక్కనే వేసిర్రు. వాళ్ళకి ఎమ్మటే ఆ 58 మందికి ఆ పట్టా ఖాతాలు ఎక్కడ దాపెట్టిరో ఆ పట్టా ఖాతాలు మరి కలెక్టర్ గారు ఇప్పించాలని దాంతోపాటు ఈరోజు కలెక్టర్ ఆఫీస్కు రావడం జరిగింది. మరి అదేవిధంగా ఎంఆర్ఓ గారు కానీ నిన్న పోలీస్ అధికారులు కానీ కొంతమంది అక్కడ వచ్చి ఉన్నారు. మరి ఎవరి ద్వారా జరిగిందో తెలియదు కానీ కాకపోతే మరి ఇలాంటివి అయితే జరిగింది. కాబట్టి ఎమ్మటే వాళ్ళకు పట్టాలు ఇప్పించి ఆ పేదలను ఆదుకోవాలని గవర్నమెంట్ వారికి, ప్రభుత్వం వారికి, అధికారుల వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, ధర్మ సమాజ్ పార్టీ.